తండ్రి మాట మీద అమృతని పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆ పెళ్లి అతనికి కఠినమైన నిర్ణయంతో కూడినది. ఆ ప్రపంచంలోకి అమృతను తీసుకువచ్చింది మాత్రమే. అతని ఇల్లు, అతని నియమాలు, అతని ప్రాధాన్యతలు. అమృత ఆ ఇంట్లో ఒక వస్తువులాగా ఉండాలి. అతని జీవితానికి భంగం కలిగించకూడదు. అది అర్జున్ నిర్ణయం. ఆమెకు సొంతమైన స్నేహితులు, ఆసక్తులు, జీవితం ఉండకూడదు. నీవు ఎప్పుడూ ఈ కుటుంబంలో ఒక భాగానివి. మన సంప్రదాయాలు, మన గౌరవం, మన ప్రాధాన్యతలే ముఖ్యం అని అతను గడుసుగా చెప్పాడు. ఆమె సంగీతం, పాటలు పాడటం, చిత్రలేఖనం వంటి అభిరుచులు అనవసరం అని నిరూపించాడు. ఆమె పాత స్నేహితులతో మాట్లాడటం కూడా ఆపడం ప్రారంభించాడు. ఎప్పుడైతే ఆమె ఫోన్ మాట్లాడుతుంటే అతను ఆమె పక్కన నిశ్శబ్దంగా నిలబడి చూపులతో ఆపేసేవాడు. అది ప్రేమ కాదు. ఒక ఆవేశంతో కూడిన పట్టుదల. నీవు నా భార్యవు అతను గర్జించాడు. అతని చేతులు ఇప్పటికీ ఆమె చేతిమీద పట్టుకుని ఉన్నాయి. బలవంతంగా. ఇది నీ కర్తవ్యం. ఇది నీవు ఇచ్చినది. ఆమె కళ్ళల్లో భయం అతన్ని మరింత రెచ్చగొడుతుంది. అతను ఒక బలవంతపు ముద్దు పెట్టుకున్నాడు. ఆమె చప్పుడు చేస్తూ, నిరసనను, ప్రతిఘటనను నిర్లక్ష్యం చేస్తూ అతని చర్యలు గర్వించే యువకుడిలా కాకుండా తన హక్కు అని భావించాడు. అది ప్రేమ కాదు. ఒక ఆవేశంతో కూడిన పట్టుదల. నీవు నా భార్యవు అని గర్జించాడు. అతని చేతులు ఇప్పటికీ ఆమె చేతిమీద పట్టుకున్నాయి. ఒక భౌతిక రూపం తీసుకునేది. ప్రతి అడుగు శబ్దం, ప్రతి తలుపు చప్పుడు ఆమె శరీరం స్పందింప చేసేది. అర్జున్ దగ్గరగా వెళ్ళే ప్రతిసారీ ఆమె ఊపిరి బిగబట్టినట్టు, హృదయం వేగంగా కొట్టుకునేది. ఆ ఒకరోజు రాత్రి అర్జున్ తన పని ముగించుకుని పడకగదిలోకి వచ్చాడు. అమృత అప్పటికే పక్కమీద గడ్డకట్టుకున్నట్లు పడుకుని ఉంది. కళ్ళు మూసుకుని నటిస్తుంది. అర్జున్ పక్కన కూర్చున్నాడు. అతని చెయ్యి ఆమె భుజం మీద పడింది. ఆమె శరీరం తక్షణమే గడ్డకట్టుకుపోయింది. ఒక భేదాత్మక కంపన అతని వేలు చివరికి చేరుతుంది. అతను ఒక రాక్షసుడు. నిర్మొహమాటం లేని మనిషి అర్జున్ ఆమెను ఒక్కసారిగా తన దగ్గరకు లాక్కున్నాడు. బాహువుల్లో బంధించాడు. గట్టిగా నలిపేశాడు. అమృత ఏడవటం మొదలుపెట్టింది. అయినా అతను విడిపించుకోలేదు. తన చేతులు ఆమె ఎదపై వేసి గట్టిగా నొక్కసాగాడు. ఈ రోజు నిన్ను ఎలాగైనా అనుభవించవలసిందే అని ఆమెను ఫోర్స్ చేయడం మొదలుపెట్టాడు.
ఆమె ఊపిరి పీల్చుకోలేకపోతుంది. మొదటిసారిగా ఆ రాత్రి ఆమె అర్జున్ వైపు తిరిగి చూసింది. ఆమె కళ్ళల్లో ఇప్పుడు భయం లేదు. ఉన్నది తీవ్రమైన కోపం మరియు ద్వేషం మాత్రమే. నిన్ను నేను ద్వేషిస్తున్నాను అమృత అరిచింది. ఆమె గొంతులో నీరు ఉన్నా మాటలు స్పష్టంగా వినిపించాయి. ఈ పెళ్ళిని ద్వేషిస్తున్నాను. ఈ నగలు ద్వేషిస్తున్నాను. ఈ పడికప్పును ద్వేషిస్తున్నాను. నీ స్పర్శను ద్వేషిస్తున్నాను.